మహాశివరాత్రి రోజున om namah shivaya నూట ఎనిమిది సార్లు జపిస్తే ఏమి జరుగుతుందో మీకు తెలుసా? పురాణాలు, శాస్త్రవేత్తలు చెప్పిన అద్భుత నిజాలు తెలుసుకోండి. om namah shivaya శక్తి ఇది ఐదు మూలకాలను సూచిస్తుంది. అవి భూమి, జలం, అగ్ని, వాయు, ఆకాశం. మన కర్మను శుద్ధి చేస్తుంది, మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. మహర్షులు, యోగులు దీన్ని మోక్ష మార్గంగా సూచించారు. ఒక వ్యక్తి నూట ఎనిమిది సార్లు om namah shivaya మంత్రాన్ని జపించడం వలన ఆ జప సమయంలో అతనికి ఏం జరుగుతుందంటే ఆత్మశాంతి పొందుతాడు, ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, శివుని దర్శనం పొందిన అనుభూతి అనుభవిస్తాడు. ఈ మంత్రం గురించి మన సైన్స్ ఏం చెబుతుందంటే, ఓం మంత్రం మెదడు రిలాక్సేషన్ సెంటర్ను యాక్టివేట్ చేస్తుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, మెదడును మెలకువ చేస్తుంది. నాసా పరిశోధన ప్రకారం ఓం శబ్దం విశ్వధ్వనికి సమానం. మరి ఇంకెందుకు ఆలస్యం? om namah shivaya మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మీ అనుభవాన్ని కామెంట్ చేయండి. ఈ పవిత్రమైన సమాచారం అందరికీ షేర్ చేయండి. Thank you.